1-2 C sections, normal deliveries అయినా కూడా ఎటువంటి నడుం నొప్పులు, రక్తహీనత లేకుండా ఉంచే ఈ పాలు మామూలు పాల కంటే ఐరన్, కాల్షియం, జింక్, మెగ్నీషియం ఎక్కువ అందించి ఎదిగే పిల్లలు కూడా చక్కని హైటు వెయిట్తో ఉండేలా చేస్తాయి. దీనికోసం అన్ని millets కంటే కాల్షియం ఎక్కువ ఉండే రాగుల్ని నలుగురు ఐదుగురికి సరిపడా 4 టేబుల్ స్పూన్స్, 15-20 బాదంలు వేసి నీళ్లు పోసి 12 గంటలు నానబెట్టుకోవాలి. నానిన రాగుల్ని 3-4 సార్లు బాగా కడిగి మిక్సీ జార్లో వేసుకుని హెల్దీ ఫ్యాట్స్ని అందించే అరపెచ్చు కొబ్బరి ముక్కలు వేసి గ్లాసు నీళ్లు పోసి గ్రైండ్ చేసుకుని వడపోసుకోవాలి. అలానే 3-4 సార్లు వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో యాలకుల పొడి వేసి కలిపి కాటన్ క్లాత్లో వడపోసుకుంటే అచ్చంగా బయట నుంచి తెచ్చుకునే పాల్లానే ఉంటాయి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటే 2-3 రోజులు చక్కగా ఉంటాయి. కాస్త వెచ్చగా తాగడానికి పాలని గోరువెచ్చగా వేడి చేసుకుని ఐరన్ను పుష్కలంగా అందించే తాటి బెల్లం కలిపి తాగేయచ్చు. అలాగే చిన్నపిల్లలకి తినిపించడానికి కాస్త దగ్గర పడే వరకు ఉడికించి మెత్తని స్మూతీలా చేసుకుని ఏ పండో కలిపి తినిపించేయచ్చు. Thank you for watching.